Hi friends, welcome to Devansh Study Circle. Hi friends, welcome to Devansh Study Circle. Hi friends, welcome to Devansh Study Circle. Sound వినిపిస్తుందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, సౌండ్ వినిపిస్తుందా friends? Please comment. Hi friends, welcome to Devansh Study Circle. ఈరోజు నుంచి గ్రూప్ టూ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల సౌకర్యార్థం నా వంతుగా క్లాసులను మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో మీకు రివిజన్ రూపంలోనైనా ఏ రూపంలోనైనా ఉపయోగపడతాయి అనుకుంటే ఈ యొక్క క్లాసులను చూడగలరు. మొత్తం గ్రూప్ టూ ఎగ్జామ్ డేట్ రావడం జరిగింది. అలా డిసెంబర్ నెలలో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించబోతున్నారు. సో ఈ యొక్క గ్రూప్ టూ పరీక్షలకు సంబంధించి మొత్తం నాలుగు పేపర్లు ఉంటాయి. ఈ నాలుగు పేపర్లలో పేపర్ ఫోర్కు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తాను అకాడమిక్ బుక్ పరంగా. మొత్తం మొదటి పేపర్ జనరల్ స్టడీస్కి సంబంధించి ఉంటుంది. ఆ తర్వాత హిస్టరీ పాలిటిక్స్ సంబంధించి ఉంటుంది రెండో పేపర్. ఆ తర్వాత మూడవ పేపర్ ఎకానమీకి సంబంధించి ఉంటుంది. ఆ తర్వాత నాలుగో పేపర్ తెలంగాణ ఉద్యమ చరిత్ర ఉంటుంది. సో మొదటగా ఫ్రెండ్స్, తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలను మొత్తం పదిహేను యూనిట్లు ఉండడం జరిగింది ఈ యొక్క గ్రూప్ టూ సిలబస్లో పేపర్ ఫోర్లో.
ప్రతి యూనిట్లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు, అకాడమిక్ బుక్ పరంగా ముఖ్యమైన విషయాలను ప్రతిరోజు మేము ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఈ యొక్క పదిహేను యూనిట్లలో మొత్తం మూడు సెక్షన్లు నిర్గా విభజించడం జరిగింది. మొదటి సెక్షన్ తెలంగాణ భావన. తెలంగాణ భావన అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు తెలంగాణ భావన. అదేవిధంగా రెండవ సెక్షన్ వచ్చేసి సమీకరణ దశ, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు. అలాగే మూడవ సెక్షన్ త్రీ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దిశ దిశగా నైన్టీన్ నైంటీ వన్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు. సో ఫ్రెండ్స్, ఇలా మూడు సెక్షన్లు సంబంధించినటువంటి విషయాలు మొత్తం పదిహేను యూనిట్లు ఉండడం జరిగింది. ఈ యొక్క పదిహేను యూనిట్లలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను నేను ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తాను. తర్వాత ఈ యొక్క పేపర్ ఫోర్ కంప్లీట్ అయిన తర్వాత పేపర్ మిగతా పేపర్లన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మీకు ఇష్టం అనుకుంటే, మీకేమైనా ఉపయోగపడతాయి అనుకుంటే చూడగలరు, ఉపయోగించుకోగలరు. ఒకవేళ మీకు ఇష్టం లేదు అనుకుంటే దయచేసి చూడకండి. ఓకే ఫ్రెండ్స్, మొదటగా తెలంగాణ పేపర్ ఫోర్కు సంబంధించినటువంటి విషయాన్ని చెప్తున్నాను. మొత్తం పదిహేను యూనిట్లు ఉన్నాయి. ఈ పదిహేను యూనిట్లను మూడు సెక్షన్లుగా విభజించడం జరిగింది. మూడు సెక్షన్ల పేర్లు మనం చెప్పుకున్నాం. మొదటి సెక్షన్ వచ్చేసి తెలంగాణ భావన, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం వరకు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు కనుక చూసుకుంటే మనకు ఇక్కడ అకాడమిక్ బుక్ పరంగా వెళ్తున్నాను. హైదరాబాద్ సంస్థానంలో తెలంగాణ విలక్షణ సంస్కృతి, తెలంగాణ భౌగోళిక సాంస్కృతిక భాషలు, మాండలికాలు, జాతరలు, పండుగలు, తెలంగాణలోని ప్రధాన ప్రాంతాలు, హైదరాబాద్ సంస్థానంలో పరిపాలన, సాలార్జంగ్ ప్రవేశపెట్టిన పరిపాలనా సంస్కరణలు, ఇట్లా చాలా ఉండడం జరిగింది. ముల్కీ, నాన్ ముల్కీ నాన్ ముల్కీ అంశాల ఆవిర్భావం, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆయంలో ఉద్యోగ సివిల్ సర్వీసెస్ రూల్స్, ఏడో నిజాం పర్మానా, పంతొమ్మిది వందల పంతొమ్మిది ముల్కీ నిర్వచనం, పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముల్కీ లీగ్ లీగ్గా పేరొందిన నిజాం లీగ్, దాని ప్రాధాన్యం, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత సమైక్యలో హైదరాబాద్ రాష్ట్ర విలీనం, మిలిటరీ రాజ్యంలో ఉద్యోగాల విధానం, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి యాభై ఏడు యాభై రెండు వరకు వెల్లోడి, ముల్కీ నిబంధనల ఉల్లంఘన, వాటి పర్యవసానాలు. ఈ యొక్క సెక్షన్ వన్లో ఈ టాపిక్ని మనం చర్చిస్తాం. ఓకే ఫ్రెండ్స్, నేను ప్రశ్న రూపంలోనే అడుగుతాను. నేను ప్రశ్నల రూపంలో తయారు చేయడం జరిగింది. ప్రశ్న రూపంలోనే నేను మీకు అడుగుతాను ఫ్రెండ్స్. మీకు తెలిస్తే మీరు ఇదివరకే చదివి ఉంటే మీ మనసులో మీరే చెప్పుకోగలరు, లేకపోతే కామెంట్ రూపంలో చెప్పగలరు ఫ్రెండ్స్. ఓకే, మొదటగా మనము ఒకప్పుడు హైదరాబాద్ రాజ్యం ఉండెను మనకు, అంటే హైదరాబాద్ రాష్ట్రంగా మనకు ఏర్పడ్డది. ఆ తర్వాత హైదరాబాద్ రాష్ట్రం ఏమైంది? హైదరాబాద్ ఏమైంది? ఆ తర్వాత ఆంధ్రాలో కలవడం జరిగింది, ఆంధ్రప్రదేశ్. ఆ తర్వాత ఏమైంది? మళ్ళీ ఇప్పుడు మనకు తెలంగాణ అయింది. అయితే ఫ్రెండ్స్, నాటి హైదరాబాదు రాష్ట్రంలో నాటి హైదరాబాద్ రాష్ట్రంలో మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయి చెప్పండి ఫ్రెండ్స్? నాటి హైదరాబాద్ రాష్ట్రంలో మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయి? ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. మరి నాటి హైదరాబాద్ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి ఫ్రెండ్స్? పదహారు జిల్లాలు ఉండెను. పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఒకటి జనాభా లెక్కల ప్రకారం హైదరాబాద్ రాష్ట్రంలో హిందువుల జనాభా శాతం హిందువుల జనాభా శాతం ఎనభై ఆరు పాయింట్ ఆరు శాతం జనాభా పరంగా చూసుకుంటే. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఒకటి జనాభా లెక్కల ప్రకారం హైదరాబాద్ రాష్ట్రంలో ముస్లింల జనాభా శాతం ఎంత అంటే పది పాయింట్ నాలుగు శాతం. ఆ తర్వాత హైదరాబాద్ రాష్ట్రంలో శాసనసభ్యులు ఎంతమంది ఉండేవారు? శాసనసభ్యులు అంటే ఎమ్మెల్యేలు మొత్తం ఒక్క వంద డెబ్బై ఐదు మంది ఉండేను. యాదవ సంఘంను సీతారామయ్య యాదవ్ ఏ సంవత్సరంలో నెలకొల్పారు? పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో. రెడ్డి సంఘంను పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఏర్పాటు చేయగా వైశ్య యువజన సంఘంను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? చెప్పండి ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో. నెక్స్ట్, నిజాం రాష్ట్ర ఆంధ్ర మున్నూరు కాపు మహాసభ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జరిగింది. అఖిల భారత పద్మశాలి సభ ఏ సంవత్సరంలో జరిగింది? పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో జరిగింది. మాటౌటి పాపయ్య రచించిన గ్రంథం పేరు మొహద్ మొహద్ మొహతుర్ మొహతుర్బా మగ్గం పన్ను. నెక్స్ట్ ఫ్రెండ్స్, హైదరాబాద్ రాష్ట్రంలో మొత్తం పదహారు జిల్లాలు కలవు. అయితే అవి ఏ ప్రాంతంలో ఎన్నెన్ని కలవు చెప్పండి. మొత్తం హైదరాబాద్ రాష్ట్రంలో పదహారు జిల్లాలు అంటున్నాం అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలో. మరి ఏ ఏ ఏ ప్రాంతంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, అసలు ఎన్ని ప్రాంతాలు ఉండేనంటే ఫ్రెండ్స్, తెలంగాణ అనే ఒక ప్రాంతం ఉండా, రెండవది మరాఠ్వాడా అని ఉండా, ఆ తర్వాత మూడవది కన్నాడ అని ఉండి, ఇట్లా మూడు ప్రాంతాలుగా విభజించడం జరిగింది. ఈ మూడు ప్రాంతాల్లో మొత్తం పదహారు జిల్లాలు అనుకున్నాం. అయితే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలు, నెక్స్ట్ మరాఠ్వాడాలనేమో ఐదు జిల్లాలు, ఆ తర్వాత కన్నాడంలో మూడు జిల్లాలు, మొత్తం పదహారు జిల్లాలు ఉండేను. తెలంగాణ రాష్ట్రంలో జోగిని వ్యవస్థపై పరిశోధనలు చేసిన వ్యక్తి ఎవరు? హేమలత లవణం. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్రంలో జోగినిలు అత్యధికంగా ఉన్న జిల్లా ఏది? కరీంనగర్. తెలంగాణ రాష్ట్రంలో జోగిని ఆచారం కనిపించని జిల్లా ఏది? ఖమ్మం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని రాజరాజేశ్వర దేవాలయంలో జోగినిలను ప్రత్యేకంగా ఏమని పిలుస్తారు? శివసత్తులు అని పిలుస్తారు. దేవదాసి అనగా అర్థం ఏమిటి? దేవుడికి సేవలు చేసేవారు.
దేవదాసి వ్యవస్థపై పరిశోధనలు చేసిన వారు ఎవరు? ముద్దు లక్ష్మీరెడ్డి. దేవదాసీలు గుడి ఆవరణలో చేసే నాట్యం ఏమిటి? భరతనాట్యం. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఎన్నవ రాష్ట్రంగా అవతరించింది? చెప్పండి ఫ్రెండ్స్, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఎన్నవ రాష్ట్రంగా అవతరించింది? ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా అవతరించింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మొత్తం జిల్లాలు ఎన్ని? పది జిల్లాలు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల సంఖ్య ముప్పై మూడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏది? మహబూబ్ నగర్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏది? ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏది? నల్గొండ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లా ఏది? హైదరాబాద్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లా ఏది? హైదరాబాద్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు అతిపెద్ద జిల్లా విస్తీర్ణ పరంగా మహబూబ్ నగర్, ప్రస్తుతం నల్గొండ. అంటే ముప్పై మూడు జిల్లాలలో. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు అతి చిన్న జిల్లా హైదరాబాద్, ఏర్పడినాక మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ఏర్పడినప్పుడు విస్తీర్ణ పరంగా హైదరాబాదే, ఆ తర్వాత ప్రస్తుతం కూడా హైదరాబాదే చిన్న జిల్లా. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్ర పక్షి ఏది? పాలపిట్ట. తెలంగాణ రాష్ట్ర వృక్షం ఏది? జమ్మి చెట్టు. తెలంగాణ రాష్ట్ర పువ్వు తంగేడు పువ్వు. ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాల ప్రకారం మహారాష్ట్రతో సరిహద్దు గల తెలంగాణ జిల్లాలు ఎన్ని? అవి ఏవి? మహారాష్ట్రతో మొత్తం తెలంగాణ రాష్ట్రంలోని జిల్లాలు ఏడు జిల్లాలు సరిహద్దున్నాయి. అవి ఏంటంటే, ఒకటి మీరు చాలా చక్కగా గుర్తుపెట్టుకోండి, ఆదిలాబాద్ జిల్లాలో ఉమ్మడి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంతా కూడా మహారాష్ట్రతో సరిహద్దు ఉంది. అంటే ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, కుమ్రంభీం, ఆసిఫాబాద్, ఈ నాలుగు జిల్లాలు కూడా మా మహారాష్ట్రతో సంబంధం సరిహద్దు కలిగి ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొక మూడు జిల్లాల్ని మాత్రం మీరు గుర్తుంచుకోవాలా. ఏంటి అంటే అవి, ఒకటి జయశంకర్ భూపాలపల్లి, నెక్స్ట్ కామారెడ్డి, ఆ తర్వాత నిజామాబాద్. అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నాలుగు, అంటే ఒకప్పటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇప్పుడు ప్రస్తుతం నాలుగు జిల్లాలైనాయి. ఆ తర్వాత నిజామాబాద్ కూడా రెండు జిల్లాలైనాయి. సో నిజామాబాద్, కామారెడ్డి, ఈ ఆదిలాబాద్ నిజామాబాద్ని గుర్తుపెట్టుకుంటే ఆరు వచ్చేసినాయి. ఒకటి జయశంకర్ భూపాలపల్లి మనం గుర్తుంచుకుంటే ఏడు. మహారాష్ట్రతో సరిహద్దు గల ఏడు జిల్లాలు ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్, ఆ తర్వాత ఒక Jayashankar Bhupalpally. Okay friends, next ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాల ప్రకారం ఛత్తీస్గఢ్తో గల సరిహద్దు గల జిల్లాలు ఎన్ని? ఎన్ని ఉన్నాయి ఛత్తీస్గఢ్ తోటి చెప్పండి ఫ్రెండ్స్. ఎంహెచ్ తోటి సెవెన్, వెరీ గుడ్. నెక్స్ట్ ఛత్తీస్గఢ్ తోటి ఎన్ని ఉన్నాయి? ఛత్తీస్గఢ్ తోటి నా మూడు జిల్లాలు సరిహద్దు ఉన్నాయి. Right, very good. మూడు జిల్లాలు ఛత్తీస్గఢ్ తోటి సరిహద్దు ఉన్నాయి. ఒకటి భద్రాద్రి కొత్తగూడెం, రెండు జయశంకర్ భూపాలపల్లి, మూడు ములుగు. మొత్తం మూడు ఉన్నాయి. మూడులో మూ మూ ఉంది కాబట్టి ములుగు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లి ఇక్కడ మహారాష్ట్రతో సరిహద్దు ఉంది. ఆ తర్వాత ఛత్తీస్గఢ్ తోటి ఉంది. మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటి జయశ Bhadradri Kothagudem, Bhadradri Kothagudem, Jayashankar Bhupalpally, Mulugu. Okay friends, next ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాల ప్రకారం ఆంధ్రప్రదేశ్తో సరిహద్దు గల జిల్లాలు ఎన్ని? ఏపీ తోటి ఎన్ని ఉన్నాయి? వెరీ గుడ్, ఏపీ తోటి ఏడు, ఏపీ తోటి ఏడు ఉన్నాయి. మరి ఇక్కడ ఏపీ తోటి ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి ఫ్రెండ్స్, ఏపీతో ఉన్నవి ఏడు జిల్లాలు, మహారాష్ట్రతోటి ఉన్నవి ఏడు జిల్లాలు. సో ఏపీ తోటి మీరు గుర్తుపెట్టుకోవాలి ఎట్లా అంటే, ఒకటి ఖమ్మము, రెండు నల్గొండ, మూడు గద్వాల జోగులాంబ, నాలుగు వనపర్తి, ఐదు సూర్యాపేట, ఆరు నాగర్ కర్నూలు, ఏడు భద్రాద్రి కొత్తగూడెం. సో ఫ్రెండ్స్ మీరు ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే, ఖమ్మము అనేది ఉమ్మడి జిల్లా పేరు, అంటే ఒకప్పటి పది జిల్లాలలో ఖమ్మం ఒకటి, ఆ తర్వాత నల్గొండ కూడా ఒకటి, ఖమ్మము నల్గొండ పాతయే. నెక్స్ట్ ఇక్కడ ఈ మిగతా ఐదు జిల్లాలు కొత్తవి ఉన్నాయి. ఒకటి ఖమ్మము పాత, అంటే పాత పది జిల్లాలలో ఒకటి, ఆంధ్రతోటి సరిహద్దు ఉంది. ఆ తర్వాత నల్గొండ కూడా సరిహద్దు ఉంది. అంటే ఈ ఖమ్మము నల్గొండ మనకు మైండ్లో ఉండాలి. ఆ తర్వాత ఇంకొక రెండు జిల్లాలు మాత్రం మనం గుర్తుంచుకో, ఇంకొక ఐదు జిల్లాలు గుర్తుంచుకోవాలి. ఇంకొక ఐదు జిల్లాలు అంటే చూడండి, ఇక్కడ జోగులాంబ గద్వాల, జోగులాంబ గద్వాల భద్ర మన తుంగభద్రి నది, తుంగభద్రి నది ఒడ్డు నది ఒడ్డుకు. సో మనకు అంటే దాటంగానే అక్కడ ఆంధ్రప్రదేశ్ ఎంటర్ అవుతుంది, జోగులాంబ గద్వాల. ఆ తర్వాత ఇక్కడ వనపర్తి ఉంది. ఆ తర్వాత సూర్యాపేట, నాగర్ కర్నూల్, భద్రాద్రి కొత్తగూడెం. ఇక్కడ ఖమ్మంలోనే ఖమ్మం నుంచి ఏర్పడినటువంటి జిల్లా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మము భద్రాద్రి కొత్తగూడెం మతించుకుంటాం. నెక్స్ట్ నల్గొండలో సూర్యాపేట. ఎన్ని వచ్చేసినాయి అంటే నాలుగు మనకి ఈజీగా అయిపోయింది. ఖమ్మములో ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెం రెండు వచ్చేసినాయి. నల్గొండలో నల్గొండ, సూర్యాపేట ఇవి నా నాలుగు వచ్చేసినాయి. ఆ తర్వాత మనం ఇంకో గుర్తుంచుకోవాల్సిన ఏంటంటే ఇక్కడ నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు తర్వాత వనపర్తి, జోగులాంబ గద్వాల. నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, ఇవి మొత్తం ఏడు జిల్లాలు ఉండడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్తారు ఖమ్మం ఆంధ్రప్రదేశ్తో సరిహద్దున్న జిల్లాలు ఎన్ని అంటే ఏడు. ఏమేమి? ఖమ్మం మతించుకున్నారు, ఖమ్మంలో మళ్ళీ భద్రాద్రి కొత్తగూడెం అంటే రెండు అయిపోయినాయి. ఆ తర్వాత నల్గొండ, నల్గొండలో సూర్యాపేట అంటే నాలుగు అయిపోయినాయి. ఆ తర్వాత తుంగభద్ర నది ఒడ్డుకున్నది భద్రాద్రి జోగులాంబ గద్వాల ఐదు అయినాయి. ఆ తర్వాత వనపర్తి, తర్వాత నాగర్ కర్నూలు, మొత్తం ఏడు జిల్లాలు. ఛత్తీస్గఢ్తో మూడు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఇంకొక జిల్లా ఏంటి? భద్రాద్రి కొత్తగూడెం. తర్వాత ఆదిలాబాద్ తోటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఇంకొక జయశంకర్ భూపాలపల్లి. మళ్ళా లాస్ట్ అండ్ ఫైనల్ నిజామాబాద్ జిల్లా ఏర్పడి ఏ సంవత్సరం నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది? రెండు వేల ఆరో సంవత్సరం నాటికి. విస్తీర్ణంలో తెలంగాణ రాష్ట్రం కంటే చిన్నది, తర్వాత తెలంగాణ రాష్ట్రం కంటే పెద్దదైన రాష్ట్రం ఏది? విస్తీర్ణంలో తెలంగాణ రాష్ట్రం కంటే చిన్నది, జనాభాలో తెలంగాణ రాష్ట్రం కంటే పెద్దదైన రాష్ట్రం ఏదంటే బీహార్. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్రం కంటే విస్తీర్ణంలో పెద్దది, జనాభాలో చిన్నదైన రాష్ట్రం ఏది? తెలంగాణ రాష్ట్రం కంటే విస్తీర్ణంలో పెద్దది, జనాభాలో చిన్నదైంది ఛత్తీస్గఢ్. మన పక్కకున్న ఛత్తీస్గఢ్ మనకంటే విస్తీర్ణంలో పెద్దది. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్ర జంతువు జింక. తెలంగాణ రాష్ట్రంలో అధిక భాగం విస్తరించిన నేలలేవి? ఎర్ర నేలలు. ఎర్ర నేలలు ఉన్నాయి మన తెలంగాణలో. రూసా గడ్డి ఏ జిల్లాలో లభిస్తుంది? నిజామాబాద్. భారతదేశంలో జనాభా పరంగాను విస్తీర్ణ పరంగాను తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది. చాలా ఇంపార్టెంట్ అండి. భారతదేశంలో జనాభా పరంగా తెలంగాణ రాష్ట్రం పన్నెండవ స్థానం, విస్తీర్ణం పరంగా పదకొండవ స్థానంలో ఉన్నాం. విస్తీర్ణంలో పదకొండు, జనాభాలో పన్నెండు. చాలా చక్కగా గుర్తుంచుకోండి అండి, చక్కగా గుర్తుంచుకోండి. విస్తీర్ణం పరంగా పన్నెండు, జనాభా పరంగా సారీ నేనే కన్ఫ్యూజ్ అవుతుంది, జనాభా పరంగా పన్నెండవ స్థానం, విస్తీర్ణం పరంగా పదకొండవ స్థానం. మరి ఎట్లా గుర్తుంచుకుంటాం సార్? జనాభా పరంగా పన్నెండవ స్థానం, విస్తీర్ణం పరంగా పదకొండవ స్థానం అంటే ఎట్లా గుర్తుంచుకుంటారంటే ఫ్రెండ్స్, ఇక్కడ భారతదేశం విస్తీర్ణం పరంగా ఏడవ స్థానంలో ఉంది, జనాభా పరంగా రెండవ స్థానంలో ఉంది. సో మన తెలంగాణ రాష్ట్రం విస్తీర్ణం పరంగా పదకొండవ స్థానంలో ఉంది, జనాభా పరంగా పన్నెండవ స్థానంలో ఉంది. అంటే ఇక్కడ భారతదేశం విస్తీర్ణంలో ఏడులో ఉంది, కానీ జనాభాలో రెండులో ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రం అపోజిట్గా జనాభాలోనేమో పన్నెండో స్థానం ఉంది, విస్తీర్ణంలో పదకొండో స్థానం ఉంది. మతించుకోండి ఫ్రెండ్స్.
తెలు తెలుగు భాషకు మూల భాషగా దేనిని పేర్కొంటారు? పైశాచి భాషను పేర్కొంటారు. అనంతగిరి కొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? వికారాబాద్. గోదావరి నది ఎక్కడ పుట్టింది? మహారాష్ట్రలోని నాసికా త్రయంబకం. నెక్స్ట్, గోదావరి నది తెలంగాణ రాష్ట్రంలోకి ఏ జిల్లా నుండి ప్రవేశిస్తుంది? నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం కందకుర్తి వద్ద. కృష్ణానది ఎక్కడ పుట్టింది? మహారాష్ట్రలోని మహాబలేశ్వరం. నెక్స్ట్, కృష్ణానది తెలంగాణ రాష్ట్రంలోకి ఎక్కడి నుండి ప్రవేశిస్తుంది? నారాయణపేట జిల్లా తంగిడి. గోదావరి నదికి ఉపనదులేవి? Manjira, Pranahita, Sabari, Indravati, Wardha, Penganga. Okay friends, Penganga, Wainganga, Penganga, Wardha నదుల కలయిక వల్ల ఏర్పడే నది ఏది? ప్రాణహిత. నెక్స్ట్, చెన్నూరు వద్ద గోదావరిలో కలిసే నది ఏది? ప్రాణహిత. మూసీ నది ఎక్కడ పుట్టింది? అనంతగిరి కొండల్లో. హైదరాబాద్ నడిబొడ్డున ప్రవహించే నది మూసీ నది. మూసీ నది కృష్ణానదిలో ఎక్కడ కలుస్తుంది? వాడపల్లి వద్ద. మూచుకుంద అనే పేరు గల నది ఏది? మూసి. ఓకే ఫ్రెండ్స్, ఇది రోజు ఈ యొక్క క్లాస్లో మనం ఈ యొక్క సుమారు ఇరవై నిమిషాలైంది ఫ్రెండ్స్, ఈ విషయాలు తీసుకురావడం జరిగింది. మీకు ఏమైనా మంచిగా అనిపిస్తే మీరు ఈ క్లాస్ ఈ క్లాస్ను ఉపయోగించుకోగలరు. మీకు ఉపయోగపడకుంటే వదిలేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ ఆల్ the best. ప్రతిరోజు మీ ముందుకు వస్తాను, లైవ్లో నా వంతుగా బోధిస్తాను. Okay friends, bye.